ట్రంప్ వచ్చినప్పటి నుంచి కూడా సుంకాలు విధిస్తాను, సుంకాలు విధిస్తాను, అది మెక్సికో అయినా, కెనడా అయినా, భారత్ అయినా, చైనా అయినా, ఏ దేశమైనా సరే సుంకాలు విధించే విధ విషయంలో మాత్రం నేను వెనకాడనంటూ ముందు నుండి చెబుతూ వచ్చాడు. ఎలక్షన్ల ముందు నుంచి కూడా దీని గురించి చెప్పాడు, అదే చేశాడు. అయితే మెక్సికోకి కెనడాకి మాత్రం కొన్ని షరతులు విధించి ఒక నెల రోజులు ఆలస్యంగా సుంకాలు విధిస్తానన్నాడు. అదేవిధంగా ఈ నెల నాలుగవ తారీఖు నుంచి ఆ రెండు దేశాలకు కూడా సుంకాలు అయితే అమలవుతున్నాయి. అయితే చైనాకి కిందటి నెల నుంచే, చైనాకి భారత్కి కిందటి నెల నుంచే సుంకాలు విధించాడు. అయితే చైనాకి భారత్కి పది శాతం విధించారు. కానీ ఇప్పుడు ఇరవై శాతం విధిస్తూ మళ్ళీ ఉత్తర్వులు జారీ చేశాడు చైనాకి. ఎందుకంటే పెంటగాన్ డ్రగ్స్ విషయంలో కంట్రోల్ చేయకపోవడం వల్ల ఈ విషయం ఈ నిర్ణయం అయితే తీసుకున్నామని ట్రంప్ అలాగే శ్వేత సౌధం అయితే ఒక ప్రకటన చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఈ రోజు నుండి అమలవుతుందంటూ చైనాకి మళ్ళీ గట్టి చురకే అంటించింది. దీంతో ఇప్పుడు చైనా మరో పది శాతం సుంకాలు కట్టుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల కూడా కొంత వ్యాపారం కొంచెం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది చైనాకి. ఏదేమైనా సరే ఇప్పుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల చాలా వరకు షేర్ షేర్ మార్కెట్ అయితే పడిపోయింది అమెరికాలో. చాలా నష్టాలు కూడా వచ్చాయి. ఈ దూకుడు ఎంతవరకు కొనసాగిస్తాడో తెలియదు కానీ ఈ సుంకాల విషయంలో అందరూ కూడా భయపడిపోతున్నారు. ఇప్పుడు మన విదేశాంగ మంత్రి పీయూష్ గోయల్ గారు కూడా అక్కడికి వెళ్ళారు, అమెరికా వెళ్ళారు, ఆయనతో మాట్లాడుతున్నారు. అలాగే దానికి సంబంధించినటువంటి అధికారులందరితో కూడా మాట్లాడే పరిస్థితి పని మీద అయితే నిన్న వెళ్ళడం జరిగింది. ఇంకా అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూడాలి. ఏదేమైనా సరే తన పట్టిన పట్టునైతే విడవకుండా ముందుకు వెళ్తున్నాడు ట్రంప్.